పది నాలుగు ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాపుల ద్వారా ఎవరు కానీ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మనము సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal start now. కాయగూరల ధరలు. టమేటాలు రామంజీ రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు నలభై రూపాయలు టమేటాలు.
రెండు కేజీలు ముప్పై,
మంచి టమేటాలు నంబర్ వన్. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై. ఉర్లగడ్డలు రెండు కేలు యాభై, నూటికి నాలుగు కేలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. ఫిరోజ్ క్యారెట్ ఏం రేటు? క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. కాకరకాయలు ఫిరోజ్ కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు కాకరకాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు బీట్రూట్. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. పది నాలుగు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మనం ఒక సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.